మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు యావత్తు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి భక్తులు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను మాట్లాడే విషయాలు రాజకీయాలు కాదు, కేవలం ఒక తిరుమల తిరుపతి శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వర స్వామి గారిని ప్రసాదాన్ని అపవిత్రం చేసిన chandrababu naidu గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, వీళ్ళు ముగ్గురు కూడా ఈరోజు వెంకటేశ్వర స్వామి భక్తులకు క్షమాపణ చెప్పుకోవాలని కోరుతున్నాం. ఎందుకంటే సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి chandrababu naidu గారు మొత్తం దేశమంతా తెలియజేసేలా ఒక ప్రెస్ మీట్ పెట్టి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డులో జంతువుల కొవ్వు అంటే ఎద్దు కొవ్వు, పంది కొవ్వు, తర్వాత చేపల కొవ్వు ఉంది అని చెప్పి విష ప్రచారం చేసిన ఈ chandrababu naidu క్షమాపణ ఖచ్చితంగా చెప్పుకోవాలని కోరుతున్నాను. అడుగుతున్నాము ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త నుండి నాయకుడి వరకు కూడా ఖచ్చితంగా అడుగుతున్నారు, నువ్వు ఏ విధంగా విష ప్రచారం చేశావు, ఏ విధంగా, ఏం ఎవిడెన్స్ ఉన్నది నీ దగ్గర? నువ్వు కేవలం ఒక పవన్ కళ్యాణ్ కానీ, నారా లోకేష్ కానీ, chandrababu naidu కానీ, బివి నాయుడు గారు, వీళ్ళు ముగ్గురు ఒక ముఠాలా ఏర్పడి ఎప్పుడైతే తిరుమల చైర్మన్ పదవి బివి నాయుడు గారు చైర్మన్ పదవి చేపట్టారో ఆ రోజు వీళ్ళు ఒక దుష్ప్రచారానికి ఒడిగట్టి ఒక దొంగ ముఠాల్లా ప్రజల్లోకి ఈ దుష్ప్రచారాన్ని ప్రయత్నం చేశారు. చెప్పింది మీరే కేసేశారు. ఆ రోజు సుప్రీంకోర్టు ఏం చెప్పింది, మీరు ఏ విధంగా రాజకీయంగా ఇది వాడుకుంటున్నారు చూడండి. ఇప్పుడు స్టెప్ 1 ఏం చేశారు వీళ్ళు, ఎన్డీడీబీ రిపోర్ట్ ఏమిచ్చింది, దాంట్లో జంతువుల కొవ్వు లేదు అని రిపోర్ట్ ఇచ్చింది. తర్వాత ఏం ఉపయోగించారు వీటికి, ఒక ఎన్డీఏ రిపోర్ట్ కానీ, తర్వాత సిబిఐ కానీ, సిట్ కానీ, ఒక ప్రత్యేక అధికారి కానీ ఎవరైనా మీకు ఆ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసింది అని మీకేమైనా ఆధారాలు చూపించారా? ఏం లేవు కదా. ఇప్పుడు ఇదే సుప్రీంకోర్టు ఒక స్పెషల్ ఎంక్వైరీ చేసి ఒక సిట్టును, తర్వాత రాష్ట్ర పోలీస్ అధికారులను, సిబిఐని, వీళ్ళందరినీ కూడా నియమిస్తే వాళ్ళు తెలుస్తున్నదేమి, దాంట్లో ఏ జంతువుల కొవ్వు కలవలేదని కూడా రిపోర్ట్ ఇచ్చారు. ఒకసారి చూడండి ఈ రిపోర్టు. ఇదేది ఎన్డిడిఏ రిపోర్టు ఇది గమనించండి. ఈ రిపోర్ట్లో ఏముంది? ఏ మాత్రం జంతువుల కొవ్వు లేదు దాంట్లో అని తేల్చి చెప్పింది. తర్వాత ఈ ముగ్గురు కూడా స్టేట్ పోలీస్ ఆఫీసర్లు కావచ్చు, సిబిఐ కావచ్చు, సిట్ అధికారులు కూడా ఆఖరికి ఛార్జ్ షీట్లో ఏం చేశారు వాళ్ళు? వాళ్ళు వేసిన ఛార్జ్ షీట్లో కూడా ఎటువంటి ఆ ప్రసాదంలో కొవ్వు పదార్థాలు కలవలేదని కూడా కరాఖండిగా ఛార్జ్ షీట్ కూడా వేశారు. మరి ఇంత జరుగుతూ ఉంటే దీన్ని జీర్ణించుకోలేక chandrababu naidu కానీ, లోకేష్ గారు కానీ, తర్వాత పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళు ముగ్గురు కూడా ఈ విషయాన్ని జీర్ణించుకోలేక ఈరోజు వైసీపీ కార్యకర్తల పైన, తర్వాత నాయకుల పైన దాడి చేస్తూ ఉంటారు. ఎక్కడున్నది? ఏ రిపోర్ట్లు అయినా ఉండదా? వీళ్ళు కేవలం ఒక రాజకీయాన్ని, ఇప్పుడు chandrababu naidu గారు వాళ్ళ మామని వెన్నుపోటు పొడిచి ఎలా ముఖ్యమంత్రి పదవి లాక్కున్నాడో అదే విధంగా ప్రజలను మొబ్బి పెట్టి విష ప్రచారం చేసి ఒక దేవుణ్ణి వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాల్లోకి లాగి దాన్ని ప్రజలను ఉద్దేశించి ఆయన లబ్ధి పొందుతా ఉన్నాడు. అయ్యా chandrababu naidu గారు, మేము చెప్తా ఉన్నాం, మీరు ఈ రోజు ఏదైతే అబద్ధాలు చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి పదవి చేపట్టారో అదే వెంకటేశ్వర స్వామి ఏ రోజైనా మిమ్మల్ని ఖచ్చితంగా శిక్షిస్తాడని కూడా తెలియజేస్తా ఉన్నాం. తర్వాత మీరేమన్నారు? తిరుపతి లడ్డులో జంతువుల కొవ్వు కలిసింది. ఎప్పుడు కలిసింది? ఎక్కడ కలిశారు? మీరే ఈ చైర్మన్ కానీ, టీటీడీ చైర్మన్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ గారు కానీ మీరు మాత్రమే ఒక్కటయ్యి ఎప్పుడు 2024 అక్టోబర్లో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎప్పుడు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాంట్లో కల్తీ కలిసిందని విష ప్రచారం చేశారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఏ రోజు కూడా ఆ లడ్డూలో కల్తీ జరిగిందని ఏ రోజు కూడా బయటికి రావట్లేదు. మరి మీ ప్రభుత్వం ఉండి, మీ చైర్మన్ ఉండి మీరే కల్తీ చేసి ఉండొచ్చు కదా. 2018లో అది ఎవరు? 2018లో అదే టెండరు 2018 ఎప్పుడు? 2018 సాంకేతిక అర్హత సాధించారంటూ 26/6/2018లో టీటీడీ బోర్డు చైర్మన్ తీర్మానం కాపీ ఇది. ఆ రోజు ఎవరు? బోలే బాబా. ఈ బోలే బాబా చెందిన ఈ పాల ఉత్పత్తి కేంద్రానికి టెండర్ ఇచ్చింది మీరే. 2018లో మీరే ఇచ్చారు, 2025లో మీరే దాన్ని బయట పెడుతున్నారు. అంటే మీరు తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. దీంట్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పటి వరకు కూడా ఏ కల్తీ జరగలేదు. ఇది ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి భక్తులు కూడా ఈ రోజు నమ్మే పరిస్థితి ఉంది. తర్వాత కోర్టు ఆల్రెడీగా కోర్టు 10 సార్లు చెప్పింది ఇప్పటికి, మీరు ఏ ఆధారంగా ఇచ్చారు అని, మీరు ఏ ఆధారంగా రాజకీయంగా మాట, మీరు రాజకీయాలు రాజకీయాలే చేసుకోండి. ఇది కుల వివక్షత, మతం పట్ల గౌరవం ఉన్న వ్యక్తులు ఎవరు కూడా ఈ విధంగా మాట్లాడరు. కేవలం ఈ chandrababu naidu గారు ఒక కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఒక ముఠాగా ఏర్పడి ఖచ్చితంగా వీళ్ళు భక్తుల, వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతీయడానికే ఈ విష ప్రచారం చేశారని తెలియజేస్తూ ఉన్నాను. ఓకే, ఈ విధంగా మీకు కోర్టు అక్షింతలేసింది. కోర్టు ఖచ్చితంగా సిబిఐ కానీ సిట్ కానీ ప్రతి అధికారి కూడా ఈ వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో ఏ కొవ్వు కలవలేదని చెప్పిన తర్వాత మీరు ఏం చేస్తున్నారు? మా వైసీపీ కార్యకర్తలు దానిపైన మాట్లాడుతున్నారు. ఎవరైనా అంతే కదా. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి స్వయంగా దేవుడు ఉన్నాడు, అందరికి వైసీపీ ప్రభుత్వం పట్ల దేవుడు ఉన్నాడనే ఈ రోజు నమ్ముతా ఉన్నాం. మీ విష ప్రచారం వల్ల మేము సంబరాలు చేసుకోవడం తప్పేంటి? మీరు ఒక కోర్టు ఇచ్చినా కూడా, పెద్ద సుప్రీంకోర్టు న్యాయస్థానం ఇచ్చినా కూడా ఈ కల్తీ ఏం జరగలేదు ప్రసాదంలో అని ఇచ్చినా కూడా మీరు గుంటూరులో ఏం చేశారు? ఫ్లెక్సీలు వేశారు. తీర్పు ఇచ్చినా కూడా ఫ్లెక్సీలు వేస్తారా? దానికి అంబటి రాంబాబు గారు ఏం చేశారు? ఏమైనా పెద్దగా ఏం వాడింది లేదు. ప్రజలారా ఇది గమనించండి, అంబటి రాంబాబు గారు ఏ తప్పుగా మాట్లాడడం లేదు. వీళ్ళకంటే ఈ తెలుగుదేశంలో ఉన్న నాయకుల కంటే ఆయన మాట్లాడేది పెద్ద తప్పు విషయం కాదు. చూడండి మీరు, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు దేవాలయాలు కాపాడాడు, ప్రతి హిందూ దేవాలయాన్ని కాపాడాడు. వీళ్ళు ఏం చేశారు? ఆ దేవుళ్ళని తీసుకొచ్చి రాజకీయంగా వీళ్ళు వాడుకుంటున్నారు. మీరు మరి ఈరోజు అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడారు? అది మాత్రం మీ టీవీ న్యూస్లో ఏది పెద్దగా చూపెట్టరు. కానీ మీరు ఒక రౌడీల్లా, వీధి రౌడీల్లా, ఒక గూండాల్లా ప్రవర్తించిన సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు chandrababu naidu గారు. మరి ఆయన ఒక పెద్ద చెప్పుకుంటారు కదా, 45 ఏళ్ల ఇండస్ట్రీ మాది అని చెప్పి 3 సార్లు ప్రతిపక్షంలో ఉన్నాడు, అప్పటికి 3 సార్లు ముఖ్యమంత్రి అయినాడు అని చెప్పి ఆ ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు మీ chandrababu naidu గారు ఏం మాట్లాడారు ఒక్కసారి చూస్తారా?
నేను అడుగుతున్నా ఒకే మాట, నీ తల్లి మొగుడిచ్చాడా? మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా? మీ నాన్న ఇచ్చాడా?
ఇదేంది ఈ భాష? ఏంది
మీ జేజే తాత ఇచ్చాడు?
ఈ భాష? ఏంది? దీనికంటే ఎక్కువ మాట్లాడా అంబటి రాంబాబు గారు? మీ నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్న నాయకులు చంద్రబాబు నాయుడే కాదు, లోకేష్ గారు కానీ, ఈ రోజున్న హోమ్ మినిస్టర్ కానీ, వీళ్ళందరూ భాష అర్థం కాలేదా? ఆ రోజు పవన్ కళ్యాణ్ గారే ఏ వైసీపీ నాయకులారా కొడకల్లారా అని భాష ఉపయోగించలేదా? అంతకంటే వైసీపీలో ఎవరున్నారు మాట్లాడడానికి?
ఇవన్నీ మీకు ఈరోజు అర్థం కావడం లేదా? ప్రజలు గమనిస్తున్నారు, ప్రతి ఒక్కటి గమనిస్తా ఉన్నారు. వైసీపీ నాయకులు వైసీపీలో ఉన్నారా గూండాల్లాగా మాట్లాడే వాళ్ళు, టీడీపీలో ఉన్నారా? వీళ్ళందరూ మాట్లాడేది ఏమన్నా ఇవి పొద్దున్నే చాగంటి ఆయన టీవీలో మాట్లాడతాడు ప్రవచనాలు, ఇవన్నీ అవేమన్నా చాగంటి ప్రవచనాలా? ఇవన్నీ కాదు కదా. ఇవన్నీ వీధి రౌడీల్లో మాట్లాడే మాటలు కదా ఇవి. ఇంతకంటే అంబటి రాంబాబు గారు ఎక్కువ మాట్లాడారా? ఒక్కటి గమనించుకోండి, ఇదన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలారా చూడండి, ఈ రోజు మీరే గమనించండి, ఒక అంబటి రాంబాబు తప్పుగా మాట్లాడలేదు. ఒకప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ టీడీపీ గూండాలంతా మాట్లాడిన వాళ్ళే, అంతకంటే ఎక్కువ మాట్లాడిన వాళ్ళే. తర్వాత మా ఉమ్మడి anantapur జిల్లాలో మడకశిర శాసనసభ్యులు, ఈయన మడకశిర శాసనసభ్యులు ఇలా chandrababu naidu క్రమశిక్షణ పార్టీ క్రమశిక్షణ పార్టీ అని చెప్తా ఉంటారు ఈయన. మరి ఈయనకు ఏమి క్రమశిక్షణ నేర్పించిందో ఇలా chandrababu naidu ఇలా పార్టీ ఏం నేర్పించిందో తెలియదు. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న సమయంలోనే ఇతని నోటికి ఎలా వస్తే అలా మాట్లాడాడు. కానీ మాకు సంస్కారం ఉంది కాబట్టి, మా జగన్మోహన్ రెడ్డి మాట్లాడనివ్వలేదు కాబట్టి మేము ఆ రోజు మాట్లాడలేదు. అప్పటి నుండి కూడా ఈయన ప్రవర్తన ఒక వీధి రౌడీలా ఉంటాడు, వీధి గూండాలా. ఆయన ఏదో మీసాలు తిప్పడము, ఇవి కాలరెగడేయడము, ఈ మాట్లాడితే ఈయన మరి మడకశిరలో నిరంతరము ఎప్పుడు కూడా అధికారం ఉంటుందా అని అనుకుంటా ఉన్నాడేమో నాకైతే తెలియదు. కానీ మహోన్నత వ్యక్తులు, పెద్ద పెద్ద మేధావులు కూడా అధికారం కోల్పోతే ఇంటి దగ్గర ఉన్న నాయకులు చాలా మంది ఉన్నారు. నువ్వేమో శాశ్వత అధికార నాయకుడు అయితే కాదు. తర్వాత నువ్వు 2 లక్షల మందికి, ఈ మడకశిర శాసనసభ్యులు గారు 2 లక్షల మంది ఓటర్లకు జవాబుదారీగా ఉండాల. అట్లాంటి వాడు నిన్న మీడియా ముందర ఎవరైనా నీకు ఇంకిత జ్ఞానం ఉంటుందా ఒకసారి చూడండి, కాలుతో ఉన్న బూటు తీసుకొని మీడియా ముందర చూపిస్తే ఇది ఒక శాసనసభ్యునికి, ఒక ప్రజా నాయకుడికి ఉన్న ఆలోచన విధానం ఇలాగే ఉంటుందా? ఇలా మీ వీధి రౌడీల్లా మీరు ప్రవర్తిస్తున్నారు, వైఎస్ఆర్సీపీ నాయకులు కాదు. మరి ఈ తిరుమల లడ్డు ఆ రోజు అపవిత్రమని చెప్పి పవన్ కళ్యాణ్ గారు గుడిమెట్లు కడిగారు. మరి ఈరోజు తేలిపోయింది, ఏది లేదు దాంట్లో, ఏ జంతువులు కొవ్వు లేదు, ఏ కల్తీ లేదు అని అన్నారు. మరి ఈరోజు ఆ గుడి పక్కన ఉన్న బాత్రూంలో ఏమన్నా శుభ్రం చేయొచ్చు కదా పవన్ కళ్యాణ్ గారు, మీరు కూడా ఈరోజు ఎందుకు చేయలేదు? ఈరోజు ఎందుకు మీరు నోరు ఇప్పడం లేదు? ఏమన్నా నోరు ఇప్పితే నిన్నటికి నిన్న మొన్న రైల్వే కోడూరు మీ ఎమ్మెల్యే గారు చేసిండే భాగవతాలన్నీ బయటకు పడుతుంది ఇప్పుడు నోరు ఇప్పితే అని మీరు నోరు ఇప్పడం లేదు.
ఈ రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్, ఈయన ఒక ప్రభుత్వ ఉద్యోగిని ఎన్ని విధాలుగా వాడుకున్నాడంటే మీరు అందరూ ఆల్రెడీగా మీడియా మిత్రులు అందరూ చూశారు, దేశంలో రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈరోజు గమనించారు. మరి ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న ఈ అరాచకాలన్నీ కూడా వీటిపైన మాట్లాడే హక్కు అర్హత ఉన్న ఏకైక పార్టీ, ప్రతిపక్ష పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సిపి. వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఖచ్చితంగా ఖండిస్తుంది ఈ విషయాలన్నీ కూడా. ప్రతి ఒక్కటి కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాది. మీరు ఎన్ని కేసులు పెట్టినా, ఎంత భయభ్రాంతులు చేసినా ఈ రోజు భయపడే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మీరు ఏవైతే అరాచకాలు చేస్తున్నారో అవన్నీ ఒక ప్రతిపక్ష పార్టీగా ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్తాది. ఎవరు భయపడరు. మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా కూడా భయపడరు. ఖచ్చితంగా మీరు శాశ్వతంగా అయితే అధికారంలో ఉండరు. ఈ రోజున్న మీ కూటమి కానీ, కూటమి నాయకులు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, తర్వాత లోకేష్ గారు కానీ, chandrababu naidu గారు కానీ, వీళ్ళందరికీ కూడా ఈ రోజు ఆ అధికార మదంతో కొవ్వెక్కి ప్రతి ఒక్క రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈరోజు ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలను వైసీపీ నాయకులు భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, 2029లో మీరు శాశ్వతంగా ఉండే నాయకులు అనుకుంటున్నారు. 2029లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు ఎవరైతే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారో అవన్నీ కూడా మళ్ళా తిరిగి ఏ బుక్కైనా కూడా తిరిగి ఖచ్చితంగా అదే ఫలితాలు కూడా ఉంటాయని గమనించుకోండి. ఒక మనవి, ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ, chandrababu naidu కానీ వీళ్ళందరూ విష ప్రచారం చేశారు. ఇవి మాత్రం నమ్మద్దండి. కాబట్టి వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ ఈరోజు నేను కోరుకోవడం ఏమంటే, మీ అందరికీ కూడా మరోసారి నమస్కరించి చెప్తా ఉన్నాను. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు చిన్న పిల్లలకు ఆహారం, చిన్న పిల్లలకు అంటే మీకు తెలిసే ఉంటుంది, అంగన్వాడీ కేంద్రాలు ఉన్నారు కదా పేద పిల్లలకు, వాటిలో కూడా ఖచ్చితంగా పౌష్టిక ఆహారం ఉండాలని చెప్పి దాదాపు 5 సంవత్సరాల్లో 4-5 సార్లు మెనూ మార్చి మంచి పౌష్టిక ఆహారం అందించిన ఏకైక గుణం ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల ప్రసాదంలో కల్తీ కలుపుతారంటే ఎవరైనా నమ్ముతారా?
ప్రజలారా, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. చిన్న పిల్లల పట్ల అంత జాగ్రత్తగా ఉన్నాడంటే ఖచ్చితంగా ఈ మన దేశమంతా నమ్ముకున్న వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో కల్తీ చేశారని ఎవరు కానీ నమ్మద్దండి. మీ మనోభావాలను దెబ్బతీసింది, దేవుని పైన నమ్మకాన్ని పోగొట్టింది, ఆ ప్రసాదంపై నమ్మకం పోగొట్టింది chandrababu naidu గారు, తన పార్ట్నర్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు, దేవుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నాడు కాబట్టే ఈరోజు కోర్టు కూడా మంచి తీర్పు ఇచ్చింది. వీళ్ళందరికీ కూడా మరొకసారి వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా ఇంకోసారి నమస్కరించి మీరు నమ్మద్దండి కూడా తెలియజేస్తాము.